ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడదాం. స్పెషల్ స్టేటస్ వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి ఎన్ని ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, ఎంత ఉపయోగం ఉంటుంది? అసలు ప్రత్యేక హోదానే వద్దు, స్పెషల్ స్టేటస్ వద్దు, మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇమ్మని చెప్పి ఆయనే నరేంద్ర మోడీ గారిని కోరుతారు. మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సైకిక్ బిహేవియర్ను బట్టి మళ్ళీ మాకు స్పెషల్ స్టేటస్ కావాలంటాడు. అంటే ఆయన చెప్పిన ఆయన చేసిన దాన్ని ఆయనే తోసిపుస్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? నెంబర్ 2, అసలు రాష్ట్రంలో కరప్షనే లేదు, అసలు దేశంలోనే కరప్షన్ లెస్ స్టేట్ ఏపీ అని చెప్పి ప్రతి వేదిక మీద రోజు వందల సార్లు దంచుతుంటాడు. అసలు ఏ ఆఫీసు పోతే కరప్షన్ లేదు చెప్పండి, ఎక్కడ కరప్షన్ లేదు చెప్పండి. నెంబర్ 2. నెంబర్ 3, ప్రతి విలేజ్కి వెళితే జన్మభూమి కమిటీలు అనేటివి పెట్టారు. ఇప్పుడు జన్మభూమి కమిటీలు అంటే ఇప్పుడు రెండు పార్టీలు నిలబడుతున్నాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు సీఎం అవుతారా? టోటల్ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సీఎం అవుతారా? టోటల్ యావత్ ప్రజలు ఏపీ ప్రజానీకానికి సీఎం అంటే ఎలక్షన్ తర్వాత అందరినీ సమదృష్టితో చూడాలి కదా, అది ఒక నాయకుడి యొక్క లక్షణం కదా. You take Rajasekhara Reddy గారు, ఆయన పార్టీ చూడలేదు, కులము చూడలేదు, మతము చూడలేదు, ప్రాంతం చూడలేదు. అసలు అపోజిషన్ వాళ్ళకు కూడా పిలిచి పనులు చేసినటువంటి ఘనత, అందుకే ఆయన దేవుడయ్యాడు. అందుకే నేను రాజశేఖర రెడ్డి అభిమానిస్తాను, రాజశేఖర రెడ్డి గారిని అభిమానిస్తాను.
మన ఎంపీ అభ్యర్థి సౌమ్యశీలి, ప్రముఖ పారిశ్రామికవేత్త, భారతీ సీడ్స్ అధినేత పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, సీనియర్ మా వైద్యులు మధుసూదన్ రావు సార్, రవికృష్ణ సార్, హరినాథ్ రెడ్డి గారు, డాక్టర్ రాకేష్ రెడ్డి గారు, భార్గవేంద్ర రెడ్డి గారు, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ నా అభినందనలు. ఇంకా మేమంతా మళ్ళీ ఒకసారి కలిసికట్టుగా జగనన్నకి పూర్తి సంఘీభావం తెలుపుతూ శిల్పామోహన్ రెడ్డి గారి అబ్బాయికి శిల్ప రవిచంద్ర రెడ్డి గారికి, తర్వాత మన ఎంపీ అభ్యర్థి పోచ బ్రహ్మానంద రెడ్డి గారికి మా పూర్తి మద్దతు తెలిపి మా శాఖలో కృషి చేసి ఈసారి వాళ్ళ విజయానికి పూర్తి కృషి అందిస్తామని. కానీ ఈ 5 ఇయర్స్లో ఆయన పోరాట పటిమ ఏమిటో, ఆయన ఒక మాట అంటే మాట తప్పడం మడమ తిప్పడం అనేది ఆయన 3600 కిలోమీటర్లు నడిచిన దాన్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది.
ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఆచరణ యోగ్యం కాని ఇతర పార్టీల మేనిఫెస్టోల కంటే మన ఆచరణకు వీలైన నవరత్నాల ప్రోగ్రాంకు ముచ్చటపడి ఈరోజు ఇక్కడ ఈ పార్టీలో చేరడం జరుగుతున్నది. సో మన సౌమ్యశీలి సహనశీలుడైన మన ఎంపీ క్యాండిడేట్ అయిన పోచ బ్రహ్మానంద రెడ్డి గారిని మరియు ఎమ్మెల్యే క్యాండిడేట్ మన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఆశిస్తున్నాము. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రముఖులందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ మాజీ మంత్రివర్యులు, మాకెంతో ఆప్తులైన శిల్పామోహన్ రెడ్డి గారికి మరియు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, డాక్టర్లలో అందరికీ అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ మరియు సమాజ సేవ చేస్తూ ఎంతో పేరు తెచ్చుకున్న డాక్టర్లు, మాకు మార్గదర్శులైనటువంటి గౌరవనీయులు డాక్టర్ రవికృష్ణ గారికి మరియు డాక్టర్ మధుసూదన్ రావు సార్ గారికి, నా స్నేహితుడు, నాకు గతంలో రూమ్మేట్ కూడా అయినటువంటి డాక్టర్ హర్నాథ్ రెడ్డికి మరియు నా కొలీగ్ డాక్టర్ నిరంజన్ రెడ్డికి, నా సన్నిహితుడు డాక్టర్ భార్గవర్ధన్ రెడ్డికి మరియు మా సోదరుడు పేరా శ్రీధర్ రెడ్డికి, మీడియా మిత్రులందరికీ వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఆలస్యమైన అమృతం లాంటి మాట డాక్టర్ రవికృష్ణ గారు మరియు డాక్టర్ మధుసూదన్ గారు, మా కొలీగు, మా స్నేహితుడు హర్నాథ్ రెడ్డి, భార్గవ్ చెప్పడం జరిగింది. వాళ్ళ మాటల్లోనే ఎంత కడుపులో దాచుకున్నాడో ఈ హరి రోజు బయటపడడం జరిగింది. ఎంత ఆవేశం, ఎంత ఆక్రోశం ఉంది. కానీ ఏమంటే సరైన టైం రాలేదేమో అనుకున్నాము. ఒక సమాజంలో ఒక అత్యున్నతమైన పాత్ర పోషిస్తున్న వైద్యుల సేవలను సరిగా ఉపయోగించుకోలేకపోయిన వాళ్ళు ఈరోజు ఒక రాష్ట్రాన్ని మేము అద్భుతంగా పరిపాలించని చెప్పడంలో ఎంత హాస్యాస్పదమో మీకు అర్థమవుతుంటుంది. డాక్టర్ రవికృష్ణ గారి సేవలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, డాక్టర్ మధుసూదన్ గారి సలహాలు డాక్టర్ మన హర్నాథ్ రెడ్డి, భార్గవ్, నిరంజన్, శ్రీ అందరి సలహాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగపడతాయి. ఈ సందర్భంగా నేను తెలియజెప్పేది ఏమంటే, సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ సేవలను పార్టీ కోసం ఎంతగా ఉపయోగించుకుంటుందో అలాగే మీకు తగు రీతిలో గౌరవించి మీ సేవలను ప్రజలకు కూడా ఉపయోగపడే చేసే దాంట్లో తప్పకుండా ముందుంటుంది సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పనిచేసే వాళ్ళను పక్కనే పెట్టుకుంటాడు, పనికి మాలను దూరం పెడతాడు ఎప్పుడు ఆయన. ఆయన ఆలోచన అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించే ఉంటారు, ఈరోజు అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులు ప్రకటించినప్పుడు దాదాపుగా ఆయన 45 మంది బీసీలకు, ఆ తర్వాత ఒక 15 మంది మహిళలకు, 5 మంది మైనార్టీలకు, ఇతరులకు కేటాయించడం జరిగింది. అనంతపూర్ సెగ్మెంట్లో 2 ఎంపీ సీట్లు బీసీలకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ వర్తుంటుందో అక్కడ తప్పకుండా కర్నూలు కూడా డాక్టర్ సంజీవ్ కుమార్ గారికి ఇవ్వడం జరిగింది. డాక్టర్లు 10 మందికి ఇచ్చారు. ఎక్కడైతే వర్తుంటుందో. ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కుటుంబంలోకి సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీ సేవలు ఈ కుటుంబానికి ఎంతో అవసరం, తద్వారా ప్రజలకు కూడా ఎంతో అవసరం. మిమ్మల్ని మరోసారి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను సార్. ధన్యవాదాలు.
మంత్రి శిల్పామోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు శ్రీ డాక్టర్ రవికృష్ణ గారు మరియు ప్రముఖ డాక్టర్స్ మధుసూదన్ రావు గారు, డాక్టర్ హరినాథ్ రెడ్డి గారు, డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు, డాక్టర్ భార్గవ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు మరియు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. ఈ డాక్టర్స్ ఈరోజు వైఎస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళు డాక్టర్ వృత్తిలోనే కాకుండా సేవా రంగంలో కూడా ఎన్నో ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొని నంద్యాలలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు. కాబట్టి వారు ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషకరమైన విషయము.
రైతన్నలు, రైతు కూలీలు, మహిళలు, నిరుద్యోగులు దయచేసి ఆలోచించాల్సిన సమయం ఆసన్నమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిలో ఒకటే మనం చూసింది పట్టుదల, మాట చెప్తే తప్పని గుణము, ఏదో చేయాలనే ఆరాటం, 10 మందికి సహాయపడాలనే ఒక అభిప్రాయం కనపడతా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి నేను పెద్దలు డాక్టర్ రవికృష్ణ గారు కానీ, డాక్టర్ మధుసూదన్ గారు కానీ, డాక్టర్ హరనాథ్ రెడ్డి గారు కానీ, డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ భార్గవర్ధన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ రాకేష్ రెడ్డి గారు కానీ నేను కలిసి మాట్లాడినప్పుడు ఈ సమాజంలో ఇన్ని అవకతవకలు జరుగుతున్న పరిస్థితుల్లో మనం ఏదో విధంగా ముందుకు రాకపోతే మరి ఎవరో ఒకరు ముందుకు రావాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి నష్టాన్ని సమాజానికి తెలియపరచాలి. అది ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం, నంద్యాల నుంచి అని చెప్పినప్పుడు వాళ్ళు అంగీకరించి ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు ప్రత్యేకంగా వారికి పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి పోచా బ్రహ్మానందరెడ్డి గారు కానీ, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి నా శ్రేయోభిలాషి పోచా బ్రహ్మానందరెడ్డి గారు, మరి నేను కానీ, మా అబ్బాయి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కానీ, మరి వీరికి పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ముఖ్యంగా ఆహ్వానిస్తూ వాళ్ళకు స్వాగతం తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మేమందరం కలిసి ఈ యొక్క సమాజం బాగు కోసం ముఖ్యంగా నంద్యాల నియోజకవర్గం మరి అదేవిధంగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు నంద్యాల పార్లమెంటు కోసం, పార్లమెంట్ నియోజకవర్గం కోసం కృషి చేయాలని అందరం కృషి చేస్తామని, మేమంతా కూడా అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటి ఉండి వైఎస్ఆర్సీపీ విజయపథంలో నడిపించడానికి అన్ని విధాలుగా కష్టపడి ఖచ్చితంగా నంద్యాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తాం.